హలో ఫ్రెండ్స్, నాతో పాటు అయితే ఇప్పుడు మ్యూజియం చూడబోతున్నారు. ఏంటంటే సాలార్జంగ్ మ్యూజియం. చూడండి, ఇక్కడైతే బాగున్నాయి అన్నీ. ఇక్కడ వచ్చి పాలరాతి శిల్పం అన్నమాట. చూడండి ఎలా ఉందో, ముసుగు వేసుకున్న పాలరాతి శిల్పం అయితే చాలా బాగుంది. నాకు చాలా నచ్చిందనమాట. చూడండి ఎలా శిల్ప అయితే చెక్కేశారో. తర్వాత వచ్చేసి డబల్ స్టాచ్యూ అండి. డబల్ స్టాట్యూ స్టాచ్యూ అయితే అది వచ్చేసి ముఖం ఫ్రంట్ ఏమో అబ్బాయి, వెనకొచ్చేసేమో అమ్మాయి ఫేస్ ఉంటుందండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సాలార్జంగ్ మ్యూజియంలో అయితే ఇది ఒక హైలైట్ అనుకోవాలి. ఇది చాలా బాగుంటుంది, చేసిన వాడికి హ్యాట్సప్ అండి. తర్వాత వచ్చేసి పెయింటింగ్స్ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ నైన్టీన్త్ సెంచరీలో అండి. నైన్టీన్త్ సెంచరీలో వేసిన పెయింటింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. పెయింటింగ్స్ అంటే నచ్చే వాళ్ళు చాలా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇది వాచ్ అండి. ఇది నైన్టీన్త్ సెంచరీలోది, ఏ ఎలక్ట్రిక్ లేనిది, ఏ సెల్స్ వాడని వాచ్ అన్నమాట. ఇది గంట గంటకి వచ్చేసి ఒక బుడతడు దాంట్లో నుంచి వచ్చి బెల్ అయితే మోగిస్తాడు. చూడండి, ఇక్కడైతే అది చాలా మంది ఎంతో ఇంట్రెస్ట్గా టైం వచ్చేసరికి అక్కడ కూర్చొని చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నారనమాట. వీడియోలు తీసేవాళ్ళు అలాగే వీడియోలు తీస్తున్నారు, ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఎప్పుడైతే మేమైతే నాలుగు గంటలకు వెళ్ళాము, ఆ నాలుగు గంటల టైంకి అక్కడ వెయిటింగ్ చేస్తూ చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ మ్యూజియంలో. తర్వాత వచ్చేసి ఏనుగు దంతాలు. ఏనుగు దంతాలతోటి చాలా బాగా అయితే డిజైన్ చేశారు. ఏనుగు దంతాల మీద మళ్ళీ ఏనుగులు అన్నమాట. చూడండి లైన్గా ఉన్నాయి ఏనుగులు అయితే. తర్వాత ఆ ఏనుగులతో ఎలా చేశారో మా నాకైతే తెలియదు, కానీ అంత సన్నగా అంత డిజైన్ చేయడం ఆ నైన్టీన్త్ సెంచరీ వాళ్ళతోనే అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే బ్రిటిష్ ఆర్మీ అంతా ఉందన్నమాట. ఇది ఆర్మీని చూస్తే నాకు ఒక్కసారి బాహుబలి, మగధీర ఇవన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట. ఈ బ్రిటిష్ ఆర్మీని చూసే సినిమా తీసినట్టున్నారు. చూడండి, ఆ బ్రిటిష్ ఆర్మీ అయితే గుర్రాల మీద గన్స్ పట్టుకొని ఇవన్నీ చూసి కత్తులు కటార్లు అన్నీ పట్టుకొని అయితే ఉన్నారు. వీటిని చూసే నైన్టీన్త్ సెంచరీలో ఇలా ఉండేది అన్నట్టుగా ఆ మగధీర సినిమా అవన్నీ చేసినట్టున్నారు. వీళ్ళందరూ సోలార్ సోల్జర్స్ అన్నమాట. చూడండి చిన్న చిన్నగా ఎంత బాగా తయారు చేశారో. తయారు చేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్స్.
ఇక మరిన్ని వీడియోలు చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.